స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశిర మాసం శుక్లపక్షం. శుభ సమయం ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. యోగం వృద్ధి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు. నక్షత్రం ఉత్తరాషాఢ సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలకు. తిథి చవితి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు. వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల ఒకటి నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఆరు నిమిషాల నుండి ఉదయం పది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు.